Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా చాలా మంచి విషయాలు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఇది ఏంటిది? అవునండి, ఈ బీరకాయే.
బీరకాయ అనగానే చాలామందికి చిన్న చూపుగా ఉంటుంది. మసాలాలు అవి తినేవాళ్ళు, పిల్లలు, కొంతమంది యువతులు యువకులు కూడా బీరకాయ అనగానే నీరు కారిపోతారు. కానీ ఇందులో ఉండేటువంటి రోగనిరోధక శక్తి, విటమిన్లు అవన్నీ చాలా ఉంటాయి. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను, వినండి. ముందుగా మనం బీరకాయని పొట్టు తీస్తాం కదా, పొట్టు అంటే పీచు, పీచు అంటారు. అవును, పీచు అంటే గుర్తొచ్చింది. మీరు ఎప్పుడు విన్నారా ఆ బీరకాయ పీచు సంబంధం అంటారు. అంటే రిలేషన్షిప్ గురించి చెప్పుకునేటప్పుడు ఎక్కడో దూరపు చుట్టరికాలు, అంటే అమ్మ వైపు, నాన్న వైపు, మన వైపు వాళ్ళందరిది మనకు బాగా తెలుస్తుంది. కానీ మన వాళ్ళు కాకుండా దూరం చుట్టాలు ఉంటారు కదా, అంటే అక్క, అన్న, వాళ్ళ అత్తగారి ఇళ్ళ వైపు వాళ్ళ వైపు అట్ట అట్టా ఉండే ఉంటాయి కదా చుట్టరికాలు కొన్ని, లేదా మన తాతల నాటివి, కాలాల నాటివి అవి అవన్నీ అటువంటి చుట్టరికాలని బీరకాయ పీచు అంటారు. అలా మరి బీరకాయ పీచు అంటే ఏంటి? ఇక్కడ మనకు బీరకాయ పీచుతో ఎంత ఉపయోగం ఉందో అంత ఉపయోగాలు ఉన్నాయి ఆ చుట్టరికంతో కూడా కదా. మరి ఇప్పుడు మనం బీరకాయ పీచు అనుకున్నాం. అంటే బీరకాయ ఎందుకు తినాలి అంటే ముందుగా బీరకాయ పీచు అంటే ఫైబర్ ఉంటుంది ఇందులో కదా, పీచు పదార్థం ఉంటుంది, ఇది ఆరోగ్యానికి మంచిది. మరి అలాగే మరి బీరకాయలో పోషకాలు చాలా ఉన్నాయి కదా, విటమిన్ సి ఉంది. బీరకాయలో విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మరి జింక్, ఐరన్, పొటాషియం వంటి ఖనిజాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా అంతే కదా, రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి కదా. మరి విటమిన్ ఏ ఉంది, ఐరన్ ఉంది, చెప్పుకున్నాం కదా ఇప్పుడే, మెగ్నీషియం ఉంది, విటమిన్ బి సిక్స్ అంటే బి విటమిన్ అనమాట, బి విటమిన్లో six, potassium, sodium, zinc, copper, thiamine ఇలాంటి పోషకాలన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇందులో కొవ్వు తక్కువ కదా, మామూలుగా దుంపకూరల్లో వాటిలో ఉండే కొవ్వు ఇందులో ఉండదు, నీరు ఉంటుంది కదా, నీరు ఉంటుంది, పీచు ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఫ్యాట్ అవుతాం బీరకాయ తింటే అనేది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనేది లేదు, చాలా తక్కువగా ఉంటాయి కదా ఇందులో. మళ్ళా గ్యాసు తగ్గుతుందన్నమాట. ఈ బీరకాయ తింటే కనుక గ్యాసు తగ్గిపోతుంది, గ్యాస్ రాదు అసలు. ఒకవేళ ఎవరికైనా ఉన్న వాళ్ళకి దీన్ని తింటే కనుక తగ్గిపోతుంది. అలాగే బరువు పెరగరు, తగ్గిపోతారు. అంటే నీరు పోతుంది కదా, నీరు మనం వేస్ట్ మెటీరియల్ అంతా యూరిన్ ఫామ్లో వెళ్ళిపోతుంది కదా, నీరు ఉండదు మన మనలో ఎక్కువ నీరు ఉండదు కనుక బరువు కూడా పెరగము, కొలెస్ట్రాల్ అవి ఉండవు అనుకున్నాం కదా, ఫ్యాట్ ఉండదని. అలాగే మనకి ఇండైజెషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉందంటే అది కూడా పోతుంది, మలబద్ధకం పోతుంది. ఏ మొలల వ్యాధి అంటారు కదా, అది కూడా తగ్గిపోతుంది. మరి పస్తానికి బీరకాయనే వాడతారు తెలుసా మీకు? పస్తం అంటే ఏంటి? పూర్వం రోజుల్లో జరపడి ఒక రెండు మూడు రోజులు జరపడ్డాం అనుకోండి, నాలుగో రోజున తగ్గినాక మనం పస్తం పెట్టడం అంటే కాస్త బీరకాయ కూర చారు వేసి పెట్టేవారు. అలాగే ఈ డైజెషన్ ప్రాబ్లం అయితే కనుక రెండు మూడు రోజులు ఏవో మందులు వేసి చేసిన తర్వాత నిదానంగా చింతకాయ పచ్చడి పలచగా కలుపుకోవటం, కారపొడి వేయటం, వెల్లుల్లి కారపొడి అట్లాంటివి వేసి పెట్టేవారు అన్నమాట. దాన్ని పస్తం అంటారు. సో అలాగే ఈ బీరకాయ కూర బాగా పస్తానికి పెడుతూ ఉండేవాళ్ళు, బాలింతలకు కానీ పిల్లలకు కానీ జ్వరపడిన వాళ్ళకి కానీ అట్లా అన్నమాట. అంటే ఈజీగా అరుగుతుంది, తేలికగా అరుగుతుంది, ఒంటికి మంచిది, రోగనిరోధక శక్తి ఉంటుంది, మలబద్ధకం అనేది లేదు, ఉండదు. ఇలా మనకి సహాయపడుతుందని ఈ బీరకాయని వాడుతూ ఉండేవాళ్ళు అన్నమాట. మరి ఎన్నో అనారోగ్య సమస్యలను దూరం చేసే ఈ బీరకాయ మరి ఇందులో వేరే కూరలు కూరగాయల్లో ఉన్నట్టుగానే పోషకాలు చాలా ఉన్నాయి కదా. మరి అలాంటి వాటిల్లోదే ఈ బీరకాయ. మరి క్యాలరీలు తక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్తో పాటు విటమిన్లు కూడా ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయని తెలుసుకున్నాం కదా. మరి జీర్ణక్రియ కూడా మరింత మెరుగుపడేలా చేస్తుంది, రోగ రోగనిరోధక శక్తిని పెంచుతుందని చెప్పి చెప్పుకున్నాం కదా. సో ఎంతో మేలు చేస్తుంది కనుక మరి ఇంతటి ఉపయోగం ఉన్నటువంటి బీరకాయ తీసుకోవడం వల్ల మరి చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. మరి అందుకే పీచు కూడా పడేయం, పీచు కూడా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చక్కగా రుచిగా ఉంటుంది. దాన్ని కూడా పడేయకుండా మనం చాలా రకాలుగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. మరి అలాగే ఇందులో పొటాషియం ఉంది. ఏ మరి గుండెకి బాగా మేలు చేస్తుంది పొటాషియం. ఏ రక్తపోటుని నియంత్రిస్తుంది, గుండె జబ్బులు రాకుండా అరికడుతుంది అనమాట ఈ బీరకాయ. మరి షుగర్ ఉన్న వాళ్ళకి రక్తంలో షుగర్ స్థాయిలు నియంత్రించడంలో కూడా ఇది ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారు డాక్టర్లు. ఇందులో చరంటిన్ అనే పదార్థం ఉందంట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే షుగర్ స్థాయిని అదుపులో ఉంచేటట్టుగా చేస్తుంది. మరి షుగర్ లెవెల్స్ ఉన్నట్టుండి పెరుగుతాయి కదా, అలా పెరిగే వాళ్ళకి ఈ బీరకాయ తింటే కనుక నివారణ అవుతుందని చెప్తున్నారు. మరి ఇందులో ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి కదా. మరి మొత్తం పీచు ఉంటుంది, బరువు తగ్గిస్తుంది, ఆకలిని తగ్గించడం కాకుండా అతిగా తినడానికి కూడా నివారిస్తుంది, తొందరగా జీర్ణం అయిపోతుంది అనమాట. ఇందులో ఉన్న నీటిని తొలగించిపోతుంది తొలగిస్తుంది. మన శరీరంలో ఇందాక చెప్పుకున్నాం కదా, నీరు ఏదైనా ఉంటే మన యూరిన్లో ఫామ్లో వెళ్ళిపోతుంది కదా వేస్ట్ అది వేస్ట్ మెటీరియల్ అంతా. బరువు తగ్గించుకోవచ్చు. మరి ఇన్ని ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కనుక మరి బీరకాయ తినాలంటే ఇష్టత చూపించాలి, అలవాటు చేసుకోవాలి. మరి ఎన్ని ఉపయోగాలు ఉపయోగాలు ఉన్నాయి కదా. మరి అందుకే ఈరోజు నేను ఈ బీర పొట్టుతో మనం కూర వండుకుంటాము అంటే ముదురు కాయలు అయితే మరీ గట్టిగా ఉంటాయి, అవి ముళ్ళులాగా మనకు గుచ్చుకుంటూ ఉంటాయి చెక్కులు కదా, ఏ కూరగాయల చెక్కులైనా సరే. కానీ ఈ బీరకాయలు లేతగా ఉన్నప్పుడు, లేతగా అంటే మరీ చిన్నగా కూడా కాదు, ఓ మాదిరిగా పెరిగేదాకా కూడా బాగానే ఉంటుంది, చక్కగా చక్కగా తడితడిగా ఫ్రెష్గా ఉన్నట్టుగానే ఉంటాయి మనం చెక్కు తీస్తుంటే. అటువంటి వాటిని పాడేయకుండా మనము ఇలా పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయ పచ్చడి చేస్తారు ఎప్పుడైనా విన్నారా, చూసారా, తిన్నారా? తినకపోతే ఈ మాట చేసుకోండి. మన కొబ్బరి పచ్చడి వాటిలాగానే ఉంటుంది. అన్ని పచ్చళ్ళు ఎలా చేసుకుంటాం, వంకాయ పచ్చడి, ఇంకా పుదీనా అలాంటివి ఎలా చేస్తామో అలాగే దీంతో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఏ మళ్ళీ అలాగే ఈ పొట్టు ఉంటుంది కదా, బీర పొట్టుతో ఒరుగులు పెట్టుకుంటారు. ఒరుగులు అంటే ఏంటి? అదే ఉప్పు, ఇంకేమన్నా వాము, ఉప్పు వాము, కావాలంటే కాస్త పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అవి మిక్సీ పట్టేసేసి ఇవి కలిపేసి మిక్సీ పట్టి దాన్ని ఎండబెట్టుకుంటారు. ఎండబెట్టుకుంటే ఒరుగు అయిపోతుంది కదా, అది బాగుంటుంది. నూనెలో కొంచెం వేయించుకుని తినేస్తూ ఉంటారు అన్నాల్లో వాటిల్లో. అలాగే మరి ఈరోజు నేను మరి ఇంత ఇన్ని మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పదార్థాలను ఇందులో ఉన్నాయి కనుక నేను ఇవాళ బీరపొట్టు దోశలు చేస్తున్నాను. ఇందులో మనం ఎక్కువ పప్పు వేయకుండా బియ్యం కూడా, నేను ఎప్పుడు దోశలకి ఒకటికి రెండు పోస్తా, ఒకటి మినపప్పు వేస్తే రెండు బియ్యం పోస్తా. అలాగే అదే ప్రొసీజర్లో అలా పోస్తున్నాను ఇవాళ. చూడండి బీరపొట్టు దోశలు తయారీ విధానం చూసినాక చివరిదాకా చూడండి వీడియో. మరి నచ్చుతుంది, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా కొత్తగా చూస్తున్న, ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ముందుగా ఇంత చెప్పానని అనుకోకండి, దీనివల్ల ఉపయోగం చెప్దామని చెప్పి అనిపించింది. సరే, ఇంకా తొందరగా వీడియో అవగొట్టేసుకుందాము. చూడండి, ఒక కప్పు మినప్పప్పు గుళ్ళు, రెండు కప్పులు బియ్యం, చెప్పే కదా ఇందాక చెప్పినట్టుగా, ఓకేనా? అలా తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని నానబెట్టుకుంటాం. మామూలుగా దోసపిండి కోసం నానబెట్టుకుంటాం కదా, బాగా నాననిచ్చి ఒక ఐదారు గంటలు లేదా రాత్రి నానబెడితే పొద్దున రుబ్బుకోవచ్చు. దాంట్లోనే బీరకాయలు చెక్కు తీసుకున్నాం కదా, బీరకాయలు కాయల ముక్కలేమో పచ్చడి చేసుకోవచ్చు, ఆ చెక్కులనేమో మళ్ళీ మిక్సీ పట్టండి. ఇది అయిపోయిన తర్వాత చివరిలో మళ్ళీ ఆ పేస్ట్ని కలిపేసుకోండి దోశపిండిలో. కలుపుకొని మామూలు దోశ మా అందులోనే అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకునే వాళ్ళు వేసుకుని కలుపుకోవచ్చు. మన దోశపిండిలాగా ఉంచి ఒక రెండు మూడు గంటలు కూడా నానబెడతాం కదా, నానబెడితే ఇంకా చాలా బాగా వస్తాయి కదా. అంతే, మన పెసర దోశలు వేసుకున్నట్టు వేసుకోవటమే. దాంట్లోకి నేను ఇంట్లో పెంచినటువంటి ఉల్లి స్ప్రింగ్స్ ఉంటాయి కదా, ఆనియన్ స్ప్రింగ్స్ ఇంట్లో అన్నమాట ఇవి. పైగా ఇండోర్లో పెంచాను, ఎందుకంటే మాకు బయట ప్రాబ్లం ఉంది, జంతువులు అవి పీకేస్తూ ఉంటాయి, కోతులు, పక్షులు అవన్నీ కూడాను, ఎలుకలు అట్లాంటివి. అందుకని ఇంట్లోనే పెంచాను. సరే, కావాల్సినవి మనకి దోశలోకి మనం పైన చల్లుకుంటాం కదా, ఉల్లిపాయ ముక్కలు కానీ లేదా ఈ ఆనియన్ స్ప్రింగ్స్ కానీ రెండు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర పెసరట్లో మనం ఎట్లా వేసుకుంటాం అట్లాగే ఇంకా విడిగా కూడా పచ్చిమిరపకాయ ముక్కలు కావాలంటే వేసుకోవచ్చు. నేను సరిపడా మిక్సీలోనే వేసేసాను. అట్లాగే బీరకాయ మిక్సీ పడుతున్నాం కనుక బీరపొట్టు అట్లా వేసేసాను అనమాట. సో విడిగా మాత్రం ఎవరికి ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు కదా. కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. అది బాగా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి కనుక మీకు ఇవన్నీ చెప్తున్నాను అంతే. మరి ఇలా రెడీ చేసుకుని పెట్టుకుని చూసారా, అవి కూడా ముక్కలు చేసుకుని సన్న సన్న ముక్కల్లాగా చేసుకున్నా. ఆనియన్ స్ప్రింగ్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, జీరా అట్లా. ఇంకా అల్లం నేను విడిగా వేయలేదు, మిక్సీలోనే వేసేసాం కనుక. వీటిని ఇలా రెడీ చేసి పెట్టుకుని దోశ చక్కగా వస్తుందండి క్రిస్పీగా. చూపించా కదా ఇందాక మీకు, అలా వస్తాయి. ఆ పిండి మామూలుగా జారుగానే మన పెసరపి పెసరట్లు మినపట్లు అట్లా వేసుకుంటాము, అట్లా అట్లా మరీ జాడుగా కాకుండా అలా కలుపుకుంటే మనం ఎట్లా కావాలంటే దాన్ని అట్లా తిప్పుకోవచ్చు కదా. అంతే, ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండటమే. వేసుకున్న తర్వాత పెనం పెట్టుకుంటాం కదా, పెనం కొంచెం వేడి పడిన తర్వాత ఒక్క రవ్వ నూనె వేసి మొట్టమొదటిసారి అయితే మనం పిండి వేసేసుకుంటాం. వేసుకుని అట్లా పైన ముందుగానే ఆ తడి మీదనే మనం ఈ ఉల్లిపాయలు మనం పెట్టుకున్నాం కదా తరుగు, ఆనియన్ స్ప్రింగ్స్ తరుగు కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ అవి కూడా వేసేసేసి మొదట్లో కనుక కొంచెం మూత పెట్టాలి. మూత పెడితే దబ్బున ఇది అవుతుంది. జీలకర్ర కూడా పైన చల్లుకోవచ్చు. అది మూత పెట్టాలి. ఆ తర్వాత మొట్టమొదటిసారి కనుక తర్వాత తీసేసి చూసారా ఎట్లా ఉందో, మూడొద్దు కాలిపోయింది. ఇప్పుడు దాన్ని మనం కావాలంటే ఒకరోజు తిరగేసుకోవచ్చు, లేదు కాలిపోయింది అనుకుంటే ఎర్రగా అయిపోయింది కనుక మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంటే ఇంకొంచెం ముందైతే మనం తిరగేసుకోవాలి. ఇట్లా ఫుల్ ఎర్రగా వచ్చింది కనుక చక్కగా చూడండి ఎంత చక్కగా ఉందో, చూడటానికి కూడా ఎంత ఆకర్షణీయంగా ఉంది. చూపులకే కాదు మన ఆరోగ్యానికి కూడా మంచి. చెప్పే కదా బీరకాయ గురించి, బీర పొట్టు గురించి. మరి ముఖ్యంగా పొట్టు బాగా తినాలి కదండి మనం. పల్లీలు అవి కూడా పొట్టుతో తింటేనే మంచిది అంటారు కదా. ఇందాకటి బాగా కాలిపోయింది కనుక తిరగేయలేదు. ఇప్పుడు చూసారా ఇలా తిరిగేసుకు చూడు ఎంత చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉందో. పల్లి పుట్టిన చెట్టుతో తినేసేయండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. Thank you very much for seeing my channel. We will meet again in the next video. Bye.